ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ నమస్తే. నేను మీ వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్, మెదక్ జిల్లా అధ్యక్షులు. ప్రస్తుతము రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న సందర్భంలో మరి మెదక్ జిల్లాలో కూడా గత వారం రోజుల నుంచి పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా వాగులు, వంకలు, మరి చెరువులు కూడా అన్ని నిండి పొంగి పొర్లుతున్నాయి. కాబట్టి మరి మెదక్ జిల్లాలోని ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండే ఉండాలని ఆ, తెలియజేస్తూ, మరి గ్రామాలలో మరి అతి పురాతనమైన ఇండ్లు ఏవైనా ఉన్నా కానీ ఆ ఇళ్లలో నుంచి ప్రజలంతా ఖాళీ చేసి మరి గ్రామ పంచాయతీ భవనాలలో కానీ లేదంటే ఇతరితర ఆ, భవనాలలో ఉండాలని తెలియజేస్తూ, అదేవిధంగా ఏడుపాయల ప్రాంతంలో పరివాహక ప్రాంతం ఏదైతుందో ఆ ప్రాంతంలో మరి సింగూర్ డ్యామ్ వదలడం వల్ల భారీ ఎత్తున మరి నీటి ప్రవాహము మెదక్ వైపు వస్తున్నది. కాబట్టి అక్కడ ఉన్న గ్రామాల ప్రజలంతా కూడా మరి అప్రమత్తంగా ఉండి మరి ప్ర అదేవిధంగా బీజేపీ నాయకులు, ప్రతి గ్రామంలో ఉన్న బీజేపీ నాయకులు కానీ, మండలాధ్యక్షులు కానీ, మండల స్థాయి నాయకులు కానీ, జిల్లా స్థాయి నాయకులు కానీ మరి తమ తమ గ్రామాలలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా కానీ మీరు ఎంబడే అప్రమత్తమై వాళ్ళను కాపాడాలని కోరుతూ, మరి ప్రజలు కూడా అంత అత్యవసరమైతేనే కానీ బయటకు వెళ్ళాలి. ఇంకా రెండు రోజుల వరకు కూడా భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. దీనికోసం అని చెప్పి మరి మండల ఎంఆర్ఓలు కానీ, మండల స్థాయి ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓలు కానీ, కలెక్టర్ కానీ అందరికీ కూడా నేను బీజేపీ పార్టీ మెదక్ జిల్లా తరపున మీకు నమస్కరించి తెలియజేయడం ఏంటిదంటే, ఇప్పుడు మనమందరం కూడా ప్రజలను కాపాడవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ప్రజలకు ఏదన్నా ఇబ్బందికర ప- పరిస్థితులు ఏర్పడ్డప్పుడు మరి బి- నేను ముఖ్యంగా తెలియజేయడం ఏంటిదంటే, బీజేపీ నాయకులు మరి జిల్లా స్థాయి నాయకులు కూడా ఉన్నారు కాబట్టి ప్ర- గ్రామాలలో ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు అయినా కానీ మరి ఎంబడే జిల్లా స్థాయి నాయకులకు తెలియజేసినట్టయితే మరి మనము అందరం కూడా ప్రజలను కాపాడే పనిలో ఈ రెండు రోజులు నిమగ్నమై ఉండాలి. ప్రజలు కూడా ఇళ్ల నుంచి బయటకు రాకుంటేనే చాలా బాగుంటుందని తెలియజేస్తూ మరి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను.